పరిశుద్ధులు ఏం చేస్తారు? పాపిని క్షమిస్తాడు అంతే. పాపిని క్షమించటమే కానీ అపహాసించటం అనేది మనలో ఉండకూడదు. జాగ్రత్తగా బాప్తిసం తీసుకున్న తర్వాత ఏమైపోతాడంటే చూడండి, యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు.
యెహోవా ధర్మం నందు ఆనందించు దివారాత్రము ధన్యుడు.
పరిశుద్ధుడైతే ఏం చేస్తాడో తెలుసా? బైబిల్ చదువుతాడండి. పరిశుద్ధుడు ఏం చేస్తాడు? బైబిల్ చదువుతాడు. బైబిల్ చదివితే ఏమొస్తుంది? దాంట్లో ఉన్నవన్నీ పరిశుద్ధుడికి అర్థమైపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు అనుకున్నాం కదా. ఇక అన్నీ నీకు టకా టకా టకామని అన్నీ అవలేలకి నీకు అర్థమైపోతాయి. అయ్యగారు చెప్పకముందే అర్థమైపోతుంది, దేవుడు నీకు తెలియజేస్తుంటాడు. అంత స్పీడ్గా ఉంటాడు అనమాట. తర్వాత దేవుని నమ్మని వాళ్ళు ఏం చేస్తారంటే, చెట్టును మొక్కను చూసి అది ఫలం ఇవ్వలేదు అనుకోండి, నీరసపడిపోతాడు. అది దేవుని నమ్మిన బిడ్డ ఏం చేస్తాడు? అన్నీ ఇచ్చేది ఎవరో? చెట్టు కాదు, ఎవరో? దేవుడు. దేవుణ్ణి నమ్మనోడు, బాప్తిసం లేనోడు ఏమనుకుంటాడు? ఆ చెట్టుని నమ్ముకుంటాడా? దాని నుండి వచ్చిందే మనం తిని బ్రతకాలని. కానీ దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఏం చేస్తాడు? అన్ని దేవుడే ఇస్తాడు. ఆ చెట్టు కాకపోతే మరో చోట నుంచేరా వాడికి అలా ఆనందం ఉంటుందా? ఏ ఊరు వెళ్ళినా వాడికి సంతోషంగా ఉంటుంది.
సంతోషంగా
ఇంకెక్కడ పడిపోతాడు నీకు?
పడుకో.
పడిపోయేవాడు ఎవడంటే, ఎండిపోయేవాడు ఎవడంటే చెట్టుకు బల్లే దేవుణ్ణి నమ్మనోడు అండి. అవునా? అవును అండి. తర్వాత
అతను చేయనిదంతయు సఫలమగును.
అతడు చేయనిదంతయు సఫలమవును. అంటే దేవుని ఉద్దేశాలలో ఉంటే దేవుడే నీకు ముందుకు నడిపిస్తాడు. అంటే నీ ఆలోచనలు దేవునికి నచ్చితే, నీ ఆలోచనలు దేవునికి నచ్చితే దేవుడే నీ ఆలోచనలు సఫలం చేస్తాడు.
చేస్తాడు.
ఈ మంచి మాటలు దేవుడు మన అందరి హృదయాల్లో భద్రపరచును గాక. కొన్ని మాటలు మరి బాబుని అడుగుతాను. నాన్న, నీ అంతటా నువ్వే బాప్తీసం తీసుకోవాలని మనసు మార్చుకున్నావా? వేరే ఎవరైనా వ్యక్తులు ఏమైనా మనసు మారితే వారు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళ కోసం ఏమన్నా మనసు మార్చుకున్నట్టుగా తీసుకోవాలనుకుంటున్నావా?
నా అంతట బాప్తిసం తీసుకోవాలని.
అవునా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏది మాట్లాడితే అది పరలోకంలో దేవుడు తన జీవ గ్రంథంలో రాసుకుంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతకాలానికి మేము ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు నిత్యం ఉండే ఆ దేవుడు వింటూనే ఉన్నాడు. పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా వింటున్నాయి. ఇప్పుడు కనపడే వాళ్ళే వింటున్నారు అనుకోమాకు, కనిపించని దేవదూతలు కూడా రౌండ్ ఆల్ రౌండ్ ఉంటాయి, ఉన్నాయి, అవి ఉన్నాయి. అవి లేకపోతే మన కుదరదు. ఇగో తలమరాలు ఇంకా డామ్ డామ్ అంటుంది, దేవుడు అందుకే ఆఫ్ చేశాడు. కాబట్టి తొందరగా ముగిచేసుకుందాం. సరే, మరి యేసుని మరి నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరిస్తున్నావా? అంగీకరిస్తున్నావా? ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి బ్రతికి లేచాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? యేసు రక్తములో నీ పాపాలు క్షమింపబడతాయని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఆయన ద్వారానే నీకు పరలోకంలో మార్గం ఉందని నమ్ముతున్నావా? ఆయన ప్రభువే దేవుడని నమ్ముతున్నావా? యేసు ప్రభువే దేవుడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఓకే. మరి బాప్తీసం ఇవ్వడానికి మరి నువ్వు సెలెక్ట్ అయ్యావు కాబట్టి బాప్తీసం నీకు మరి ఇవ్వడం జరుగుతుంది.
జారిపోతావు.
టైగర్ చెప్పులు తీసేయండి.
అక్కడ
జాగ్రత్త, రాళ్ళు
జాషువా అటు వెళ్ళి అక్కడ రాయి ఉంది.
అది వైర్ కాదు, వైర్ కాదు.
దిగుతాను నీకు.
ఆహా, ఉండలు కట్టు.
సరే, మరి నీకు బాప్తీసం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి పూర్తిగా మునిగాయి.
పని
ఓకే,
ప్రార్థించి పని మరిచి నిద్రపోకుమా, నీ తండ్రి పనిని తండ్రి కోరికలన్నీ
చలి ఉండదు. గొడుగు
తండ్రి పని నీకుందని మరచిపోకుమా, ప్రార్థించు పని మరిచి.